మన కళ్యాణ్ గారు అటువంటి నాయకుడి నాయకత్వంలో నేను నాయకత్వం ఊహించాలని నేను కూడా భీమవరి నుంచి జనసేన సైకిలతో కలిసి తెలుగుదేశం నాయకులతో కలిసి బీజేపీ నాయకులతో కలిసి మన పట్టిన పేడని వదిలించుకుందాం కార్యకర్తలకి నాయకులకి అందరికీ ఒకటే మాట ఒకటే భరోసా నా ప్రాణం ఉన్నంతవరకు నా కార్యకర్తను కానీ నా నాయకుడిని కానీ ఏగ వాళ్ళిందంటే అవతల ప్రాణం తీసేదాకా నిద్రపో అంతేగాని అంజిబాబు శాంతమూర్తి ఏమీ చేయడు తిట్టినోడి తిట్టడు కొట్టినోడిని కొట్టడు అని అనుకుంటున్నారు మళ్ళీ కొట్టినవాడిని ఒక దెబ్బ కొడితే వాడిని పది దెబ్బలు కొడతాను దాంట్లో ఏమాత్రం సందేహం లేదు నా ఆశ నా ఆలోచన మంచి నీతివంతమైన పాలన రావాలి ఆ పాలనకి కళ్యాణ్ గారి నాయకత్వం ఊహించాలి ఆయన నాయకత్వంలో మనమందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని ఆయన తపన నా రెండుసార్లు కలిసినా కూడా ఒకటే ముఖ్యంగా యువత యువత గురించి కళ్యాణ్ గారు పడే భీముల నుంచి నాకు నా నియోజకవర్గమైన భీమవర నుంచి వచ్చిన నా అన్నదమ్ములకి పెద్దలకి మనకి ఎప్పుడు మద్దతుగా ఉండే ఆడపడుచులకి మహిళలకి ప్రత్యేక మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఓకేనా ఏది బెటర్ ఓకేనా పార్టీలో కులపర్తి రామాంజనేయులు గారు అందరూ అంజుబాబు గారుగా పిలిచే పులపర్తి రామాంజనేయులు గారు ఈరోజు జనసేన పార్టీలో చేరట మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తున్నాను జనసేన పార్టీ తరఫు నుంచి వారితో పాటు గాదిరాజు వెంకట సత్య సుబ్రహ్మణ్యరాజు గారిని బోలెపల్లి బోలెంపు బోలెంపల్లి సత్యనారాయణ గారికి శ్రీ వడ్డీ సుబ్బారావు గారిని కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని జనసేన పార్టీలో ఆహ్వానిస్తున్నాం వారితో పాటు వచ్చిన వారి మద్దతుదారులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నా ఈ కార్యక్రమాన్ని ముందు నిర్వహించిన నిర్వహిస్తున్న శ్రీ చిన్నబాబు గారికి చంద్రశేఖర్ గారికి మల్లీడు బాబీ గారికి ఎర్రింకి సూర్యారావు గారికి బన్నీవాసు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు ఆంజనేయులు గారు రాక జనసేన పార్టీకి చాలా కీలకం నేను ఓడిపోయినప్పుడు మీరంత బాధపడ్డారో మనకి ప్రత్యర్థి పార్టీలో ఉండే ఆ రోజున నేను ఓడిపోయినప్పుడు అంత బాధపడిన వ్యక్తి అంజుబాబు గారు ఇది ఎలా తెలిసింది అని మీరు అడుకోవచ్చు ఇది నేను నేను ఓడిపోయిన నాలుగు రోజుల్లోనూ ఐదు రోజుల్లోనూ ఆయన ఎవరి దగ్గర అన్న మాటలు నా దృష్టికి వచ్చినాయి అది నేను పోటీ చేయకుండా ఉండి ఉంటే బాగుంటుంది ఈయన గెలిచేవాడు అనేది ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండే ఆ రోజు అన్న మాటలు నన్ను హత్తుకునేలా చేసినాయి నిజంగా ఆయన మొన్న భీమవరంకి వచ్చినప్పుడు కలిసినప్పుడు కూడా నాకు ఆ మాటలు గుర్తున్నాయి అందుకని యాక్చువల్లీ మన వచ్చిందని నేను ఆయన మనస్ఫూర్తిగా ఆ మాటకు థ్యాంక్స్ వచ్చాను ఆయన అన్నారు నాకు మాత్రం కనుక మీరు పోటీ చేస్తున్నారని కానీ తెలిసి ఉండి ఉంటే ముందే నేను మా పార్టీ హైకమాండ్కి నేను చెప్పేసేవాడిని నేను పోటీ చేయను పోటీలో నుంచి విరమించుకుంటున్నానని చెప్పేసేవాడిని నాకు నిజంగా చాలా బాధగా ఉందని నా రోజు చెప్పిన మాటలు ఇన్ని సంవత్సరాలుగా ఉండటానికి ఒక నివాసం అడిగాను భీమవరంలో నేను ఒకటి నిర్ణయించుకున్నాను ఈ ఆఫీసు ఎలా మనం ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నామో భీమవరం జనసేన పార్టీ ఆఫీసు ప్రారంభిస్తాం మీరు అడగచ్చు ఎంతకాలం ఏం చేయట్లేదు అంటే ఇప్పటి నుంచి అడుగుతున్నాను ఓడిపోయిన రోజు నుంచి అడుగుతున్నాను చాలామంది ఇస్తామని వచ్చినా కానీ ఆ స్థానిక ఎమ్మెల్యే దౌర్జన్యం వల్ల భయాల వల్ల సంతకాల దాకొచ్చి వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నాకే స్థానం ఇవ్వడానికి ఇంత భయపడుతున్నారంటే ఏ స్థాయిలో గుండాయిజం రౌడిజం అని ప్రతి ఊర్లో ఇలాంటి వాళ్ళే ఉన్నారు మనం అందరిని దగ్గర తట్టుకోవాలి కదా నాకు నాకేముందంటే నాకు యుద్ధం చేయడం తెలుసు నాకు ఒక గొడవ జరిగినప్పుడు ఒక అన్యాయం జరిగినప్పుడు యుద్ధం చేయడం తెలిసిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా భీమవరం సభల్లో మాట్లాడేటప్పుడు దురదృష్టవశాత్తు మన నాయకులే ఇప్పుడు లేరనుకోండి వాళ్ళు వద్దండి వాళ్ళు మా బంధువులు అవుతారు వీళ్ళు మాకు వియంకులు అవుతారు వీళ్ళు మాకు ఈ కత్తి దూసినప్పుడు యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో కత్తి ఎత్తకూడదంటే అట్లా ఏం చేస్తాం కౌరవులు పాండవులు అన్నదమ్ములే కొట్టుకున్నారు పద్దెనిమిది అక్షణీళ్ళు కొట్టుకున్నారు ఇద్దరు అన్నదమ్ములే రాజకీయాల్లో యుద్ధమే ఉంటుంది బంధుత్వాలు ఉండవు నిర్ణయం తీసుకున్న తర్వాత బంధువులా కాదా విజుంకులా ఇంకే గొడవలు ఉండవు ప్రత్యర్థి వర్గమా నా వర్గం రెండే ఉంటాయి నాకు పోయిన ఎన్నికల్లో యుద్ధం చేయడానికి బంధుత్వాలు ఆడబిడ్డలు మా బిడ్డను ఇచ్చాం మీరేం అనకూడదంటే నేనేం మాట్లాడగలను చెప్పండి నాకు నిజంగా అప్పుడు బాధ అనిపించింది నా లాంటి వాడిని మీరు ఏ కడపలో పెట్టుంటే బాగుండేది ఇక్కడ పెట్టారు నాకు అనవసరంగా అనిపించింది డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి మీద పోటీ పోటీ చేస్తుంటే బాగుండేది నాకు తెలియదు అక్కడ నాకు ఆ ఓటమి ఇష్టం నాకు ఈ ఓటమి కంటే పులివెందుల్లో పోటీ చేసి ఓడిపోవడం నాకు ఇష్టం కానీ యుద్ధం చేయడానికి వీళ్ళు మన బంధువులు బంధుత్వాలతోటి నన్ను సంఖ్యలు కట్టేశారు నేను యుద్ధం చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించను కానీ చేసే పోయే ముందు చేయబోయే ముందు లక్ష్య ఆలోచిస్తాం ఈ రోజున నేను సీట్లు తగ్గిపోయినాయి ఇవన్నీ మాట్లాడుతుంటే నా ఒక్క సీటు కనుక గెలుచుండి ఉంటే ఒక్క సీటు ఒక్కటే ఒకటి పరిస్థితి వేరేగా ఉండేది ఈరోజు పరిస్థితి వేరేగా ఉండేది అంటే గతంలో చేసిన తప్పులు వెంటాడుతాయి అంటారు చూసారా ముందు తరాలు చేసిన తప్పులు మనల్ని వెంటాడుతాయి నేను వాటన్నిటికీ పరిహారం కట్టాను నేను ఈ రోజున ఒక నవశకం ప్రారంభించాం ఒక ఇంపాసిబుల్ అలయన్స్ అది ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి భీమవరంలో ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఈ అలయన్స్ని ముందుకు తీసుకెళ్లడంలో కీలకమైన వ్యక్తి అయ్యాడు ఏదో నేను అతిశయోక్తిగానో గర్వంగానో చెప్పట్లా కీలకమైన పదమే వాడుతున్నా అంటే ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోయినా నిలబడి ఉన్నామంటే మీ గుండెల్లో ఉన్న స్థానం నాకు అంత బలం ఇచ్చింది ఎమ్మెల్యేగా ఊడిపోయినా కానీ గుండెల్లో మీ గుండెల్లో పెట్టుకున్న నాయకుడి స్థానం చదరలా నాకు అది సరిపోయింది ఈ ఐదు సంవత్సరాలు మనందరం కూడా రకరకాల కేసులు ఎదుర్కొన్నాం మహిళలు సగటు మధ్యతరగతి మహిళలు కూడా అటెంప్టివ్ మర్డర్ కేసుల మీద పెట్టేసి జైల్లో పెట్టారు వీళ్ళు భీమవరంలో ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ ఎట్రా ఫాల్స్ ఎస్సీ ఎస్ ఎస్టీ ఎట్రాసిటీ కేసులు ఇందాక ఆంజనేయులు గారు కూడా అదే చెప్తున్నారు ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ ఫాల్స్ ఎట్రాసిటీ కేసు బెదిరించేయడాలు భీమవరం ఒక కుబేర నగరం అత్యంత కుబేరులు ఉండే నగరం ఒక రౌడీ చేతులు ఇరుక్కుపోయింది మనం మన బంధువులే ఉండొచ్చు పొద్దున్న లేస్తే మన బంధువులు మన కులపూడైనా సరే మన ఇంట్లో వాడైనా సరే దాడులు ద్రోహాలు చేస్తే మనం ఊరుకుంటున్నామంటే తప్పు వాళ్ళదోది మందు కూడా అవుతుంది నాకు నిజంగా బాధ కలిగింది నేను మీరు చెప్పండి నేను కనుక అడ్డగోలుగా అన్యాయాలు దోపిడీ చేస్తే మీకు నచ్చదు నచ్చదు కదా నేను చాలామందికి బంధువు కానీ మీరు ఒక ఆశయాన్ని తీసుకెళ్లేటప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్నప్పుడు తప్పులు చేస్తుంటే వెనకేసుకొస్తుంటే ఇంకెవడు మా ఈ సమాజాన్ని ఎవడు మార్చలేదు మళ్ళ భీమవరంలో కూడా ఇదే మాట ఇంకొకసారి ఉద్ఘాటిస్తున్నాను అన్నమాట ఒక వ్యక్తి చేసిన తప్పు కులం మీద పడిపోతే అతని వర్గం మీద పడిపోతే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన మన మీదేమో ఇక్కడ పులపర్తి ఆంజనేయలు గారి మీద కానీ ప్రతి ఒక్కళ్ళు మంది మీద ఎస్సీ ఎస్టీ ఫాల్స్ అట్రాసిటీ కేసులు పెడతా ఉంటారు మరి వైసీపీ ఎమ్మెల్సీ తన దగ్గర పనిచేసే ఒక దళిత కులానికి చెందిన ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే జైల్లోంచి నుంచి బయటకు వస్తే జే జైలు పలుకుతున్నారు వెల్కమ్ బాస్ ఇస్ బ్యాక్ అంటే ఏమి సంకేతాలు పంపితే మీరు చెప్పండి మనం మన వాడే తప్పు చేశాడు మన కులస్తుడే మనవాడే తప్పు మనం కరెక్ట్ చేశాడని వాళ్ళు చేసిన తప్పుని మనం వెనకేసుకొస్తే ఇది అందరికీ దెబ్బ తగుతుంది భీమవరం కూడా నేను కోరుకుంటుంది ఇప్పుడు దాకా నేను నోరు ఎత్తలేదు ఇప్పుడు ఎత్తుతున్నాను కంది శ్రీనివాస్ని అక్కడి నుంచి తరివేయాలి మీలో చాలామందికి బంధువతం బంధువతం చాలామందికి అతను బంధువు సరైన సరైనవాడా కాపు కులస్తుడే సరైనవాడా కాపు కులస్తుడే మంచి చేసేవాడా కాపు కులస్తుడే సమాజానికి అండగా ఉండేవాడా మరి అలాంటివన్నీ ఎలా ఆయనకి వేసుకొస్తాం మన బంధువు అని చెప్పి మన కాపు చెప్పి కులుస్తున్న వేసుకొస్తాం ఇలా చేస్తే బుట్టలో తాజా పండ్లు ఉన్న బుట్టలో కుళ్ళిపోయిన పండు వస్తే మొత్తం ఎలా కుళ్ళిపోద్దో వెనకేసుకొచ్చే వాళ్ళు కూడా కుళ్ళిపోతారు ఇది మీరు చాలా చాలా క్షుణ్ణంగా ఆలోచించాలి లోతుగా అర్థం చేసుకోవాలి ఒక వీధి రౌడీని ఎమ్మెల్యే చేస్తే ఏ స్థాయికి వచ్చిందో ఈరోజున భీమవరం చిన్న సోడా నిమ్మకాయ సోడా అమ్ముకునే వ్యక్తులు కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయింది నాతో బాగుండొచ్చు మా బంధువులతో బాగుండొచ్చు అట్టడుగు వర్గాలతోటి అత్యంత దూరాన ఉన్న వ్యక్తితోటి ఎలా ప్రవర్తిస్తాడన్న దాని మీదే మనం ఆధారపడి ఉంటుంది ఇది నాకు చాలా చాలా వేదన కలిగించింది నేను చాలాసార్లు పార్టీ పెట్టడానికి సొంత నన్ను కాదని బయటకు వచ్చాను గుర్తుపెట్టుకోను ఆయన కాదని వచ్చాను ఆయన ఇబ్బంది పెట్టే వచ్చాను నాకు తెలుసు కానీ నేను ఆశయం మీద నిలబడితే కొట్లాడితే ముందు వెనక చూడను ఆ నిర్ణయం తీసుకోబోయే ముందు లక్ష్యం ఆలోచిస్తాను ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ నేను భీమవరంలో ఎరంగి సూర్యరావు గారిని అడిగిన ఆయన నేను కలిసి మొత్తం డంపింగ్ యార్డ్ అంతా నేను నిజంగా ఉండే ఈ పాటికి మొత్తం తీసే ఫస్ట్ మొట్టమొదటి రాగానే వచ్చిన పైన చేసేవాడి పొద్దున జనసేన గెలవగానే రేపొద్దున జనసేన గెలవగానే ముందు ఆ దుర్గంధం వచ్చే ఆ డంపింగ్ యార్డ్ని సరిచేయాల్సిన అవసరం ఎందుకంటే మన భోపాల్లో ఈ రీసైక్లింగ్ చాలా ఉండదు లాస్ వేగాస్లో కానీ భోపాల్లో కానీ ఈ డంపింగ్ యార్డ్స్ని ఇబ్బంది లేకుండా ఎలా చేస్తారనేది చాలా ఉంది అలాంటి ప్రయత్నం నేను తీసుకొచ్చేవాడిని కానీ ఇప్పుడు మీ అందరి రాకతోటి జనసేన రేపు గెలవగానే మొట్టమొదటి చేసే పని అదే అలాగే అక్కడ కావాల్సిన వసతులు సౌ సౌకర్యాలు కానీ రోడ్లు కానీ రవాణా వ్యవస్థ కానీ ఇవన్నీ సరి చేయాల్సిన అవసరమే ముఖ్యంగా భీమవరంలో కావాల్సింది రౌడిజంని కట్టడి చేయాల్సిన అవసరం చాలు నేను కొన్ని గొడవలు పెట్టుకోను ఆ ధైర్యం లేక ఇవన్నీ కాదు నేను నేను పెట్టుకుంటే గొడవ పెట్టుకుంటే ఎటు దారి తీస్తుందో అన్న ఒక బాధ్యత నేను చాలా నియంత్రిస్తుంది మన ఎవరు నన్ను ఆపడానికి రాళ్ళు గీలు వేయడానికి నా సిద్ధపడ్డారు మనం అలాంటి రౌడీ మూకలకు కూడా చెప్తా ఉన్నా నేను చాలా హ్యాండ్స్ ఆన్ పొలిటికల్ లీడర్ గుర్తుపెట్టుకోండి ఎంత పద్ధతిగా మాట్లాడుతానో ఎంత పాలసీ మేకింగ్ గురించి మాట్లాడుతానో మీరు గొడవలకి సై అంటే దాన్ని దానికి రెండు రెండింతలు సై అని చెప్తాను గుర్తుపెట్టు చాలా పద్ధతిగా మాట్లాడతాం చాలా దిగమా దిగి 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 మాట్లాడతాం మర్యాద ఇచ్చి మాట్లాడతాం రౌడిజం చేస్తామంటే పొద్దున వస్తాం మేము భీమవరం కోసం ఈసారి మీరు నా మీద దాడి చేయండి నేను చూస్తాను ఎందుకంటే నేను యుద్ధమే ప్రకటించాను తాడేపల్లికి కూడిన సభలో యుద్ధమే ప్రకటించాను అతను సిద్ధం సిద్ధమని ఆయన చిన్న కోకిల కోస్తున్నాడు కదా ఆయన ఆయన యుద్ధమే ఇద్దాం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రక్షాళన ప్రభుత్వం మారేలా చేయటం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రభుత్వాన్ని మార్చేలా చేయటం జగన్కి ఆ యుద్ధం ఇద్దాం జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ తీసి తీసిపడేస్తాం భీమవరంలో ఉండే జలగతో సహా రేపొద్దు నుంచి ఒకటే బంధువు అనే పదం తీసేయండి ఇక్కడ నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పే ఒకొక్క మాట నాకు చాలా ప్రమాణం మహావాక్యం నాకు అది అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ కులం కానీ మతం కానీ కానీ కాదు వీళ్ళ దిగజారుడు తనానికి కులం ఒకటి మద్దతు అయిందంటే అది ఢింజర్ కులం అందరికీ పడిపోతుంది మీ అందరికీ అర్థం కాంది కూడా గ్రంథి శ్రీనివాసు కాపు కులస్తుడు మనవాడని చెప్పి అందరు వెనకేసుకొస్తే అతను చేసే చెడ్డ పనులన్నీ దుర్మార్గ పనులన్నీ ఆ చుట్టుపక్కల మొత్తం కాపు సామాజిక వర్గాన్ని మొత్తానికి వర్తించేస్తున్నారు ఇది మీరు చాలా లోతుగా అధ్యయనం చేయాలో ఆలోచించాలి ఈ పార్టీలోకి గొడవ తగ్గించేవాడు కావాలి కానీ సమాజంలోకి రాజకీయాల్లో గొడవ పెంచేవాడు రాకూడదు నేను కోరుకుంటుంది కూడా పులపడితే ఆంజనేయులు కానీ ఎందుకు ఆహ్వానించానంటే గొడవ తగ్గించే వ్యక్తి నిలబడే వ్యక్తి మీరు మీరు నా వెన్నంట ఉండాలి మీరు మీరు నా లాంటి వాళ్ళు జనసేనకి వెన్నంటి ఉండాలి మీరు ఆయన కూడా చాలా బలమైన నిర్ణయాలు తీసుకుంటారు ఆయన చూస్తూ ఉన్నాను నా గత కొన్ని సంవత్సరాలుగా వెనక్కిసుకురావడాలు అవసరం లేదు ముఖ్యంగా భీమవరం మన రెండు రాబోతున్న ఎన్నికల్లో ఇంకో నెలన్నర రాబోతున్న ఎన్నికల్లో జనసేన దాన్ని కొట్టి తీరాలి మనకి ఇది ఎన్ని కోట్లు పంచునివ్వండి వందల కోట్లు పంచునివ్వండి మనం కొట్టి తీరాల్సిన సైట్ ఇది మీరు ప్రెస్టేజ్గా తీసుకోండి నేను మన భీమవరం నియోజకవర్గంలో చంద్రబాబు గారితో అందరితో మాట్లాడుతా ఒకటే చెప్పాను నేను రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించే వ్యక్తిని తప్ప నా నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలే అంటే నేను నిజంగా అంత వ్యూహమే ఉండుంటే నాకు వ్యూహం అంత దేశం మీద ఉంటుంది లేదంటే సమాజ రాష్ట్రం మీద ఉంటుంది కానీ నా నేను నా గెలుపు ఇది ఎప్పుడు లేదు నిజంగా నా గెలుపు మీద కానీ మనసు పెట్టిన ఉంటే నాకు ఈరోజు పరిస్థితి వచ్చింది కదా నేనేమనుకున్నాను నేను అందరి గురించి ఆలోచించినప్పుడు నా గెలుపు కోసం కొద్దిమంది ఆలోచిస్తారులే అనుకున్నాను ఆలోచించారగా నా సమూహం సరిపోలే ఈసారి తప్పు లేకుండా చూసుకుందాం ఒకసారి నాకు నేను తీసుకున్నది తక్కువ ఎక్కువ ఇవన్నీ మర్చిపోయి నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన పోటీ చేస్తుంది నూట డెబ్బై ఐదు సీట్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది నూట డెబ్బై ఐదు సీట్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది ఎందుకంటే ఈసారి జగన్ జగన్ తాలూకు పార్టీని పక్కన పెట్టకపోతే రాష్ట్రానికి కాదు దేశానికే హాని అది ఒక్కడి దగ్గర ఒక్కడి దగ్గర ఇన్ని వేల కోట్ల డబ్బు ఒక్కడి దగ్గర ఇంత అరాచకం ఇంత కిరాయి సైన్యం ఒక్కడి దగ్గర ఇంత అక్రమంగా అధికారం ఒక్కడి దగ్గర చేరితే ఇంకెవడు బతకలేడు భీమవరంలో ఇంతమంది పెద్దలు ఉన్నారు ఎవరు ఒకరు కాదు ప్రపంచాల్లో అత్యంత ఎక్కువ ప్రపంచంలోని కుబేరులంతా ఇక్కడ ఉన్నారు భీమవరంలో కానీ అందరూ కలిసి ఒక్క రౌడీ ఎమ్మెల్యేకి భయపడాల్సి వస్తుంది ఎదురు చెప్పలేకపోతుంది దానికి కారణం నేనే బాధ్యత దానికి స్థలం నాకు అమ్మడానికి వచ్చి ఎమ్మెల్యే గారు మమ్మల్ని గొడవ మీద పెడతారని మీకు అమ్మలేమో నాకు చెప్పారు నేను గొడవ పెట్టుకుందామంటే నాకు నిజంగా చొక్కా జిన్సుకొని నాలాగా నిలబడే ఒక్క వ్యక్తి నుండి కొట్టేసామండి ఆ స్థలాన్ని ఇల్లు పాటికి ఆ బాధ్యత తీసుకోవడానికి భయం అందరికి ఎందుకంటే గొడవ పెట్టుకోవాలి తోటి నేను ఇవన్నీ పెట్టుకుంది నేను ఈ రోజున వీటన్నిటిని ముందుకొచ్చి పులపర్తి ఆంజనేయుడు నేను ఒకటే చెప్పారు నేను పులపర్తి ఆంజనేయులు ఒకటే ఒక బాధ్యత అడుగుతున్నాను ఈ రోజున కోరిక నాకు జనసేన ఆఫీస్కి నేను ఎప్పుడన్నా వచ్చి ఉండటానికి ఒక చిన్నపాటి స్థలం చూపించి నా డబ్బులతో నేను కొనుక్కుంటాను ఎందుకంటే నేను ఎప్పుడు ఉచితంగా ఎవరిని అడగను నాకు నాకు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు ఈరోజు నేను అడుగుతున్నా ఎందుకంటే నేను భీమవరాన్ని నేను వదలను నాది అందుకని అడుగుతాను రౌడిజం పోవాలి అక్కడి నుంచి బాధ్యతతో కూడిన వ్యక్తులు ఉండాలి అక్కడ పొలిటికల్ ప్రాసెస్లో మన కులస్తుడా మన కుటుంబం మన వ్యక్తి అనే కంటే కూడా సరైన వ్యక్త కాదా అందరికీ మేలు చేసేవాడా కాదా పది మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు ఇచ్చేవాడా కాదా సమస్యల్ని తగ్గించేవాడా కాదా వీటిని నిర్ణయించుకున్నాం ఆ విధంగానే మనం భీమవరం దృష్టి సీట్ వైపు వెళ్దాం మనం ముఖ్య గోల్ ఏంటంటే ఈసారి ఇక్కడ జగన్ పోవాలి అక్కడ గంధిసీన్ పోవాలి ఎందుకంటే వీళ్ళు ఆధారపడ్డ ఈ క్రిమినల్ చెట్టు ఒకటి ఉన్నది వేళ్ళు ఉనికిపోయిన ఒక మర్రి చెట్టులాగా వేళ్ళు పోయారు కూకటి వేళ్లతో సహా పికిలించాలి నాకు ఎంత వేదన కలిగిందంటే మనకి ఒక మహిళ సర్పంచ్ కదండి మనకి అది ఏం నియోజకవర్గం తులసి అమ్మ మత్స్యపురి ఇల్లు కూల్చేశారు దళిత కులానికి చెందిన ఇల్లు కూల్చేసి ఒకవైపు దళితుల కులాలకు సంబంధించిన వాళ్ళు ఇల్లు కూల్చేస్తారు మత్స్యకారులు మత్స్యకారులని మత్స్యకారుల మీదేమో మీరే కదమ్మా ఆవిడ సర్పంచ్గా గెలిస్తే ఆవిడ మీద ఎస్సీ ఎస్టీ ఆవిడ ఇంటి వాళ్ళు ఇల్లు కూల్చేశారు మన జన సైనికులందరూ తిరిగి ఆవిడ ఇల్లుకి నిర్మాణానికి సహాయం చేశారు నోరెత్తితే నోరెత్తితే దళిత కులానికి సంబంధించిన వాళ్ళ మీదేమో ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే దీని దళితుల మీద కూడా దళితుల చేత దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించే స్థాయికి వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోయింది ఇంక ఇది రౌడిజం ఇంకా మారాలి నేను మొత్తం పెట్టుకుంది కూడా ఖచ్చితంగా ఇంకా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే కోరుకున్నానో సరిగ్గా మే పదిహేను లోపల జరిగిపోతుంది ఇది ఈ అలయన్స్ చాలా కష్ట సాధ్యమైంది ఇంపాసిబుల్ టచ్ మీ అందరు గుండెల్లో ఇచ్చిన స్థానం నాకు గుండెల్లో ఇంత కొండంత బలాన్ని ఇచ్చింది నాకు భీమవరంలో మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాకు ఇప్పుడు ఓటమి లేదు నాకు నాకు ముందడిగే ఉంటుంది తప్ప నాకు ఓటమి అనేది తెలియదు నాకు జీవితంలో గెలుపు కూడా తెలియదు నాకు ప్రయాణమే తెలుసు ముందడిగే తెలుసు నేను కోరుకున్నదల్లా రౌడీల చేతుల్లోకి రాజ్యం వెళ్ళకూడదు రౌడీల చేతుల నుంచి రాజ్యం తీసుకొని గాంధీలు సుభాష్ చంద్రబోస్లు అక్కర్లేదు కానీ కనీసం ఒక కనీస విలువలు ఉన్న రాజకీయ నాయకుల చేతులు ఉండాలని కోరుకునేవాడు అది తీసుకొస్తాం దాంట్లో భాగంగానే మన భీమవరం సీటు జనసేన దవ్వాలి పోయిన పోయినసార్లా కాకుండా మనం బలంగా బలమైన మెజారిటీతో మన జనసేన గెలిపించాలని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటూ మా చిన్నబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చంద్రశేఖర్ గారికి పాపం చన్నమల చంద్రశేఖర్ గారు నేను ఓడిపోతే విపరీతంగా కన్నీళ్ళు పెట్టుకున్న వ్యక్తి కలిసినప్పుడులా కన్నీళ్ళు పెట్టుకునే వ్యక్తి ఈసారి మన ప్రభుత్వంలోకి ఇచ్చిన మీ కన్నీళ్లు దూరుస్తాం ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు ఆశీస్సులు కోరుకుంటూ లేదు ఎలా అయితే ప్రతి చోటు చూస్తే నాకు వదిలేండి అన్నీ వ్యూహం నాకు వదిలేయండి అమ్మా టైమింగ్ నాకు వదిలి టైమింగ్ టైమింగ్ అండ్ స్ట్రాటజీ నాకు వదిలేయండి వ్యూహం నాకు వదిలేయండి వాళ్ళ వ్యూహం సినిమాలు తీసుకునేవాడిని మనం వ్యూహం వేద్దాం సో మనస్ఫూర్తిగా మీకు మంచి బలంగా మీకు అండగా ఉండేలాగా నేను ఎప్పుడు మీకు ఉండను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకునేవాడిని భీమవరాన్ని కాపాడుకునేవాడిని ఆంధ్రప్రదేశ్ని హక్కుని చేర్చుకున్నవాడిని భీమవాన్ని గుండెల్లో పెట్టుకునేవాడిని సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకో మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ కలుద్దాం భీమలో కలుద్దాం